ముఖ్యమైనటువంటి పత్రికలు మరియు స్థాపకులు అండి. అందులో మొదటిది చింతామణి, న్యాపతి సుబ్బారావు గారు స్థాపించిన వారు. ట్రిక్ వచ్చేసరికి మనీ సంపాదించడానికి వెళ్ళిన పతి ఇంకా రాలేదని చింతిస్తుంది. అని సంపాదించడానికి వెళ్ళినటువంటి పతి ఇంకా రాలేదని చింతిస్తుంది. ఇమాజినేషన్ చేసుకోండి ఒకసారి. ఒక భార్య తన యొక్క పతి అంటే భర్త సంపాదించడానికి దూరం వెళ్ళాడండి, కానీ ఇంకా రాలేదని చెప్పేసి తను చింతిస్తుంది భార్య. ఇక్కడ మనీ అంటే చింతామణి అండి. మనీ సంపాదించడానికి వెళ్ళాడంటే చింతామణి. వెళ్ళినటువంటి పతి, పతి అంటే న్యాపతి సుబ్బారావు. పతి న్యాపతి రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. ఇంకా రాలేదని చింతిస్తుంది, చింతిస్తుందంటే చింతామణి, రెండు కూడా చింతామణి. ఇక్కడ చింతిస్తుంది అన్న చింతామణి, మణి అన్నా కూడా చింతామణి అండి. పతి అంటే న్యాపతి సుబ్బారావు. రెండవది ఆంధ్రకేసరి అండి, చిలుకూరి వీరభద్రారావు స్థాపకులు. ట్రిక్ వచ్చేసరికి కేసు పెడితే భద్రంగా ఉండొచ్చు. చిన్న గొడవ జరిగిందనుకోండి, భద్రతా భావం వస్తుంది కదా, కాబట్టి కేసు పెడితే భద్రంగా ఉండొచ్చు. ఇక్కడ కేసు అంటే ఆంధ్రకేసరి, కేసరి కేసు, సిమిలర్ వర్డ్స్. పెడితే భద్రంగా ఉండొచ్చు, భద్రంగా ఉండొచ్చు. భద్రంగా అంటే చిలుకూరి వీరభద్రారావు, భద్రారావు భద్రంగా. మూడవది వివేకవర్ధిని అండి, కందుకూరి వీరేశలింగం. వరకు కొన్ని అందరికీ తెలిసే ఉంటాయండి, తెలియని వారికి కూడా చెప్పాలి కదా. ఇంకోసరికి వివేకము వీరేశము, వివేకం వీరేశం చూడడానికి చాలా సిమిలర్గా ఉన్నాయండి చూడడానికి. ఇక్కడ వివేకం అంటే వివేకవర్ధిని అండి, వీరేశం అంటే కందుకూరి వీరేశలింగం. ఫోర్త్ వన్ కృష్ణపత్రిక, కొండా వెంకటప్పయ్య. ట్రిక్ వచ్చేసరికి శ్రీకృష్ణుడు కొండను ఎత్తాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు, కృష్ణుడు అంటే కృష్ణపత్రిక అండి, కొండను ఎత్తాడు, కొండ అంటే కొండా వెంకటప్పయ్య. చాలా సింపుల్ అండి. ఐదోది జయబేరి అండి, బుల్దా స్వామి. ఒకసారికి జయము జయము స్వామి, శివునికి సంబంధించినటువంటి చాలా పాటల్లో జయము జయము స్వామి అని చెప్పేసి వస్తుంది కదండి. నలు చేసేటప్పుడు కూడా జయము జయము స్వామి అని అంటారు. ఇక్కడ జయము జయము అంటే జయబేరి అండి, స్వామి అంటే బుల్దా స్వామి. జయము జయము అంటే జయబేరి, స్వామి అంటే బుల్దా స్వామి. నెక్స్ట్ వచ్చేసరికి స్వరాజ్యం అండి, టంగుటూరి ప్రకాశం పంతులు. అందరికీ తెలిసే ఉంటుంది కానీ ట్రిక్ పెట్టాలి కదా. ట్రిక్ వచ్చేసరికి స్వరము అంటే టంగ్ అండి. స్వరాలు రావాలంటే టంగ్ ఉండాలి కదండి. టంగ్ అంటే నాలుక, స్వరము అంటే స్వరాజ్యం, టంగు అంటే టంగుటూరి ప్రకాశం పంతులు. ఇంకో ట్రిక్ కూడా ఉందండి, రాజ్యం ప్రకాశిస్తుంది. మంచి నాయకత్వం ఉంటే రాజ్యం ప్రకాశిస్తుంది కదండి. ఇక్కడ రాజ్యం అంటే స్వరాజ్యం అండి, ప్రకాశిస్తుంది అంటే టంగుటూరి ప్రకాశం పంతులు. ఈ రెండు ట్రిక్కుల్లో మీకు నచ్చింది ఫాలో అవ్వండి. ఏడవది క్రీసెంట్ లక్ష, నర్సు చెట్టి అండి స్థాపకులు. వచ్చేసరికి సెంటు భూమి ఉన్నా కూడా చెట్లు నాటాలి, సెంటు భూమి ఉన్నా కూడా చెట్లు నాటాలి. ఇక్కడ సెంటు భూమి అంటే క్రిసెంట్ లక్ష అండి.
క్రీసెంట్ సెంట్, క్రీసెంట్ సెంట్ రెండు సిమిలర్గా ఉన్నాయి. భూమిలో చెట్లు నాటాలి. చెట్లు అంటే నరసు చెట్టి, చెట్టి చెట్లు రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. భూమిలో చెట్లు నాటాలి. ట్రిక్ కూడా ఉందండి. లక్ష చెట్లు, లక్ష చెట్లు. ఇక్కడ లక్ష అంటే క్రీసెంట్ లక్ష అండి. చెట్లు అంటే నరసు చెట్టి.
ఎనిమిదవది ఆంధ్రపత్రిక అండి. కాశీనాథుని నాగేశ్వరరావు గారు. ట్రిక్ ప్రతి ఆంధ్రుడు ఒక్కసారి అయినా కాశీకి వెళ్ళాలి. ప్రతి ఆంధ్రుడు ఒక్కసారి అయినా కాశీకి వెళ్ళాలి. ఇమాజిన్ అండి ట్రిక్ పర్పస్. ఇక్కడ ప్రతి ఆంధ్రుడు అంటే ఆంధ్రపత్రిక, ప్రతి అంటే పత్రిక, ఆంధ్రుడు, ప్రతి ఆంధ్రుడు ఆంధ్రపత్రిక, ఒక్కసారి అయినా కాశీకి వెళ్ళాలి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి. కాశీకి అంటే కాశీనాథుని నాగేశ్వరరావు గారు. తొమ్మిదవది సత్యాగ్రహి అండి. ఆత్మకూరి గోవిందాచారి. ఇంకోసారికి ఏది సత్యమో నీ ఆత్మకు తెలుసు.
చాలా సినిమాల్లో సీరియళ్ళలో కూడా ఈ డైలాగ్ కూడా ఉంటుంది కదా అండి, ఏది సత్యమో నీ ఆత్మకి తెలుసు అని చెప్పేసి. ఇక్కడ ఏది సత్యమో, సత్యమో అంటే సత్యాగ్రహి అండి. ఆత్మకి తెలుసు అంటే ఆత్మకూరి గోవిందాచారి. ఏది సత్యమో నీ ఆత్మకి తెలుసు. 10వది జమీన్ రైతు పత్రిక అండి. వెన్నెల కంటి రాఘవయ్య. ట్రిక్ వచ్చేసరికి రైతు కంటి నీరు. ట్రిక్ వచ్చేసరికి రైతు కంటి నీరు. ఇక్కడ రైతు అంటే జమీన్ రైతు పత్రిక అండి. కంటి నీరు అంటే వెన్నెల కంటి రాఘవయ్య. రైతు అంటే జమీన్ రైతు పత్రిక, కంటి అంటే వెన్నెల కంటి రాఘవయ్య గారు. రెండవది దేశమాత చిలకమర్తి గారు. ట్రిక్ వచ్చేసరికి మా దేశమాతల మాటలు చిలక పలుకులు. మా దేశమాతల మాటలు చిలక పలుకులు. ఇక్కడ మా దేశమాతల అంటే దేశమాత అండి. మాటలు చిలక పలుకులు, చిలక పలుకులు అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. 12వది ప్రజావాణి అండి. గరిమెళ్ళ కృష్ణమూర్తి. 12వది ప్రజావాణి అండి, గరిమెళ్ళ కృష్ణమూర్తి. ఇంకోసరికి ప్రజావాణి కార్యక్రమం వల్ల మెల్లమెల్లగా సమస్యలు పరిష్కరించబడ్డాయి. ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది కదా అండి. ప్రజావాణి కార్యక్రమం వల్ల మెల్లమెల్లగా ప్రజల యొక్క సమస్యలు అనేటువంటి పరిష్కరించబడ్డాయి అన్నట్లు గుర్తుంచుకోండి. ఇక్కడ మెల్లమెల్లగా అంటే గరిమెళ్ళ కృష్ణమూర్తి గారు. 13వది తెలుగు గిడుగు అండి, గిడుగు వెంకట రామ్మూర్తి గారు. అందులోనే ఉందండి. 14వది సత్యదూత అండి. బళ్ళారి క్రైస్తవ మిషన్ వారు స్థాపించారు. వచ్చేసరికి క్రైస్తవ దూత.
ఇక్కడ క్రైస్తవ అంటే బళ్ళారి క్రైస్తవ మిషన్ అండి. దూత అంటే సత్యదూత. క్రైస్తవంలో దూతలు అంటే దేవుని యొక్క సేవకులని అర్థం అండి. గుర్తుంచుకోండి, ట్రిక్ పర్పస్ మాత్రమే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. జై హింద్.